అందరికీ నమస్కారం. నా పేరు ఆనంద్ రెడ్డి. మాది బీరంగి గ్రామం, బీకొత్తకోట మండలం, అన్నమయ్య జిల్లా. ఇక్కడ మాకు బీరంగి గ్రామంలో 4 ఎకరాల పంట పొలం ఉంది. ఈ APMIP ద్వారా 90% సబ్సిడీలో వచ్చిన ఈ మైక్రో స్ప్రింక్లర్స్ ద్వారా ఇప్పుడు ప్రస్తుతానికి మేము క్యారెట్ కోసం తీసుకున్నాం స్ప్రింక్లర్స్. ముందు మేము నీళ్లు పారగట్టే పద్ధతిలో పంట పండించేటోళ్ళము. కానీ ఇప్పుడు వచ్చిన ఈ మైక్రో స్ప్రింక్లర్ల ద్వారా మేము 2 ఎకరాలు పారించే పంటని ఈ స్ప్రింక్లర్ల ద్వారా 4 ఎకరాలు పంట సాగు చేస్తున్నాము. కానీ ఇప్పుడు ఈ మైక్రో స్ప్రింక్లర్లో ఈ స్ప్రింక్లర్లతో పాటు ఈ ఎరువులు వదులుకోవడానికి కూడా మిషన్ ఇచ్చిన దానివల్ల ఆ సమపాలలో ఎరువులు వదిలి కరెక్ట్ టైంలో వదలడం వల్ల ఈ స్ప్రింక్లర్ల ద్వారా జల్లుల రూపంలో మొక్కలు కావాల్సిన పద్ధతిలో అవసరమైనంత నీరు అందడం ద్వారా ముందు వచ్చే దిగుబడి కంటే ఈసారి మేము ఎక్కువ దిగుబడి తీసుకున్నాము. ఈ APMIP micro irrigation ద్వారా తీసుకున్నటువంటి ఈ మైక్రో స్ప్రింక్లర్లు వాడుకోవడం వలన భూమి మధ్యలోనే కాకుండా పంట యొక్క నాలుగు మూలల్లోన, అంచెల్లోన నీళ్లు సమపాలల్లో నీళ్లు ఎరువులు పడడం వల్ల పంట అంతటా ఒకే విధంగా వచ్చింది. మరియు అలాగే గడ్డ సైజు కూడా బాగా రావడం వలన పంట దిగుబడి అన్నది ముందు వచ్చే పంట కంటే, నీళ్లు కట్టుకోవడం ద్వారా వచ్చే పంట కంటే ఈ మైక్రో స్ప్రింక్లర్లు నీళ్లు వెదజల్లే పద్ధతి ద్వారా సమపాలలో నీళ్లు పడడం వల్ల పంట దిగుబడి ముందు కంటే ఎక్కువ రావడం జరిగింది. APMIP micro irrigation 90% సబ్సిడీలో మేము తీసుకున్న స్ప్రింక్లర్తో పాటు మీ హెడ్ యూనిట్ కూడా మాకు రావడం జరిగింది. దీని ద్వారా బోర్ల నుంచి వచ్చే వాటర్ మొత్తము క్లీన్ చేసి, సిల్ట్ అంతా క్లీన్ చేసి ప్యూరిఫైడ్ వాటర్ని 100% మేము పొలాలకు ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఇలా మాకు ఉపయోగకరమైన పనులు చేసినటువంటి APMIP department వారికి, రాష్ట్ర ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలు.